నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళక ముందు ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు అండి. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది. ఇక్కడ మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ సిస్టమ్ అన్నీ ఉన్నాయండి. ఇదంతా కూడా చూడండి, సిమెంట్ రోడ్డు, 30 ఫీట్ రోడ్డు. సైడ్కి కూడా సిమెంట్ రోడ్డేనండి. ఇది కార్నర్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అండి. చూడండి, రోడ్డు కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇక్కడ మొక్కల కోసం కూడా పార్టీషన్ చేశారు. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్లో కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి. బోర్ విత్ మోటారు, వాటర్ కూడా సఫిషియెంట్గా ఉన్నాయండి. ఇక్కడ మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇది సంప్ అండి, మున్సిపల్ వాటర్ కోసము వాటర్ ట్యాంకు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు స్టెప్స్ వైపు ప్లేసు. గేటు దిమ్మెలకు కూడా చూడండి గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ వరండాలో కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఫాల్ సీలింగ్లో కూడా యూపీవీసీ దాంతో ఫాల్ సీలింగ్ చేశారు. ఇది మెయిన్ డోర్ అండి, ఇది టేక్ వుడ్తో చేసింది. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు చూడండి. మెయిన్ డోర్తో పాటు ఇటు పక్కకు కూడా ఇంకొక డోర్ ఇచ్చారండి. విండోస్ యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి. ఇది ఎదురుగా టీవీ షెల్ఫ్. అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా, 2 బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఇక్కడ ఇటు వచ్చేసి పూజ రూము, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్ కూడా చూడండి, హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్కి మనకు విండో కూడా ఇచ్చారండి. ఈ పూజ రూమ్కి పక్కనే వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్. కిచెన్ నుంచి ఎదురుగా వాష్ ఏరియాకు ఒక డోర్ కూడా ఇచ్చారు వెళ్తానికి. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు, సబ్జా కూడా ఇచ్చారండి. మనకు టైల్స్ కూడా చూడండి పై వరకు పేస్ట్ చేశారు. విండో వచ్చేసి యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఇక్కడ వాష్ ఏరియాకి వెళ్తానికి ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఇటు వచ్చేసి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు, ట్యాప్స్ ఇచ్చారండి. వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవడానికి స్విచ్ పాయింట్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు కిచెన్ రూమ్ అండి. ఈ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు వచ్చేసి dining area, common washroom, 2 bedrooms అండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ డైనింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్సేనండి.
ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. దాని పక్కనే షెల్ఫ్లు కూడా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండో ఇస్తున్నారు. షెల్ఫ్లు కూడా చాలానే ఇచ్చారు. ఇక్కడ ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. చుట్టూ హౌజెసే ఉన్నాయండి. షాప్స్ కానీ స్కూల్స్ కూడా అన్ని దగ్గరే ఉన్నాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు. హౌస్ అయితే చాలా బాగుంటుంది. సైజ్ వచ్చేసి రోడ్డు వైపు 30 ఫీట్స్ అండి, పొడుగు 50 అండి. మొత్తం 30 into 50, 167 square yards అండి ఇది. అదేవిధంగా ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. ఇందులో టైల్స్ వర్క్ అయిపోయింది. ఇంకా డోర్స్ అవి ఆల్మోస్ట్ 90% వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. కలర్స్ వచ్చేసి కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది కార్నర్ హౌస్ కాబట్టి వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్, షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. రూమ్ సైజులు కూడా చాలా బాగుంటాయి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేసు. ఈ హౌస్ వచ్చేసి మనకు 167 square yards north face అండి, వెస్ట్ కార్నర్. ఇటు చూడండి, ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి, నార్త్ ఫేస్ మెయిన్ డోరు. ఇదంతా పార్కింగ్ ప్లేసు. అదేవిధంగా ఇటు ఈస్ట్ సైడ్ కూడా చూడండి, ఒక 3 ఫీట్ గల్లీ ఇచ్చారు. ఆ లాస్ట్కి వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇదంతా పార్కింగ్ ఏరియాలో కూడా చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి. ఇదంతా కూడా ఫ్లోరింగ్ గ్రానైట్ చేశారు. ఈ స్టెప్స్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ కండి. ఇంకా స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు, చేస్తారు. దీనికి కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటేనండి. ఇక్కడ కూడా గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయింది చూడండి. అదేవిధంగా ఈ ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా మొత్తం మార్బుల్స్ ఇచ్చారు. ఇక్కడ స్టీల్ రైలింగ్ ఇస్తారండి ఎలివేషన్లో. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ చేశారు చూడండి. ఇక్కడ ఈ ఫ్లోర్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది మనకు. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. పక్కన కూడా పెద్ద టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది, నాగారంలోనే ఉందండి. దీన్ని త్వరలో జిహెచ్ఎంసీలో మిక్స్ చేస్తున్నారండి, కలిపేస్తున్నారు. మనకు వెంటిలేషన్ కూడా ఏం ప్రాబ్లం లేదు చూడండి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు, రెండు పెద్ద విండోస్ ఇచ్చారు. ఆ ఎదురుగా టీవీ షెల్ఫ్ అండి. ఇది కార్నర్ హౌస్ అండి. సో వెంటిలేషన్కి అయితే ఏం ప్రాబ్లం లేదండి. ఇక్కడ డైనింగ్ ఏరియాకి మధ్యలో కూడా ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇల్లు అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇటు వచ్చేసి మనకు ఓపెన్ కిచెను, దాని పక్కనే పూజ రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్లో కూడా చూడండి, హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. దీని ప్రైస్ వచ్చేసి 1,50,00,000 చెప్తున్నారని, 1 crore 50 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుందండి, మాట్లాడొచ్చు. అదేవిధంగా ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఇచ్చారు. 2 సైడ్స్ కూడా పెద్ద పెద్ద షెల్ఫ్లు ఇచ్చారండి. అదేవిధంగా ఇటు ఒక డోర్ ఇచ్చారండి ఇక్కడ వాష్ ఏరియాకి వెళ్తానికి. ఇక్కడ స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు. వాషింగ్ మిషన్ కూడా మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా ఈ ఎదురుగా కనిపించేది మనకు లివింగ్ రూమ్ అండి. ఇదంతా లివింగ్ రూమ్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇది నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఇంకా త్వరలో దీన్ని జిహెచ్ఎంసీలో కలుపుతారు. రేట్స్ కూడా పెరగవచ్చు. ఇక్కడ వచ్చేసి షెల్ఫ్లు ఇచ్చారు. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. అదేవిధంగా షెల్ఫ్ల పక్కనే ఇక్కడ టైల్స్ పేస్ట్ చేశారు కదండి. ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఇస్తారు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గానే ఉంటుంది చూడండి. వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండో ఇస్తున్నారు. ఆ విండోకి కూడా బార్డర్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇస్తున్నారు. ఈ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తారండి. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారు. ఇంకా ట్యాప్స్, షవర్ అవి ఫిట్ చేయలేదండి, చేసిస్తారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ చేస్తారండి. లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ చేయించుకోలేకపోతే బిల్డర్ లోన్ చేసిస్తారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ 90% మొత్తం వర్క్ కంప్లీట్ అయిందండి. ఇంకా డోర్స్, ట్యాప్స్, కలర్ ఒకటే పెండింగ్ ఉంది. కలరు కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూము. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారండి. ఎవరికైతే కస్టమర్ తీసుకుంటారో వాళ్ళకి నచ్చిన కలర్ వేద్దామని వెయిట్ చేస్తున్నారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ప్రైస్ అయితే 1 crore 50 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఇది నాగారంలో ఉందండి. నాగారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూడండి, షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉన్నాయి కూడా. అన్ని బడ్జెట్ల వరకు ఒకసారి వీడియో మాది యూట్యూబ్ ఛానల్ చెక్ చేయండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇటు ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. హాల్లో 2 విండోస్ ఇచ్చారండి. ఇది మెయిన్ డోర్ అండి. ఇది north face main door. Balcony కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు ఈస్ట్ సైడ్ కూడా ఒక 2.5 ఫీట్ గల్లీ ఇచ్చారు. ఆ లాస్ట్కి వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఈ స్టెప్స్ వచ్చేసి టెర్రస్ మీదకి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇక్కడ రెయిన్ వాటర్ రాకుండా ఇక్కడ ఇదంతా కూడా స్టెప్స్ మీద స్లాబ్ వేసి క్లోజ్ చేశారండి.
అదేవిధంగా ఇది టెర్రస్ మీద ప్లేసు. ఇక్కడ ఎలివేషన్లో కూడా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు టెర్రస్ మీద ప్లేస్ అండి. చుట్టూ హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. ఇటు వచ్చేసి మనకి ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి, 1000 లీటర్వి. అదేవిధంగా ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి, ట్యాప్ కూడా ఫిట్ చేశారు చూడండి. ఈ హౌస్ వచ్చేసి 167 square yards, north face west corner house అండి. దీని ప్రైసు 1,50,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. Thank you అండి, thank you for watching. నమస్తే.